హలో, ఈ మధ్య రీసెంట్ గా నా దగ్గరకు ఒక పేషెంట్ వచ్చారు సివియర్ బ్యాక్ ఏక్ తో. కనీసం అతను ఏంటంటే పేషెంట్ బెడ్ మీద నుంచి కూడా లెగలేకపోతున్నాడు అనమాట. ఏంటి నీకు ఇంత ప్రాబ్లం ఉంది, అసలు డాక్టర్కి ఎవరైనా చూపించుకున్నావు ఏంటంటే అతను డాక్టర్కి ఏం చూపించుకోలేదండి. ఎంతసేపు ఆ యూట్యూబ్ లో ఉన్న వీడియోస్ చూడటము, లో బ్యాక్ ఏక్ కి సంబంధించిన ప్రికాషన్స్ తీసుకోవటము, దానికి సంబంధించిన మెడిసిన్స్ అక్కడక్కడ ఫార్మసీలో వాడటము, ఇదే కంటిన్యూ చేసుకుంటా ఉన్నాడు అనమాట. అతను చివరికి నేను ఎవాల్యుయేట్ చేసి చూస్తే ఆయనకి కంప్లీట్ గా 2 లోయర్ లింబ్స్ వీక్నెస్ అనమాట, ఫుట్ డ్రాప్ వచ్చేసింది. ఆయన కంప్లీట్ గా ఎవాల్యుయేట్ చేస్తే అతను మనం ఎప్పుడో ఆపరేట్ చేసి ఉండాల్సింది. సో నేను మెయిన్ గా ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే చాలా మంది ఈ యూట్యూబ్ వీడియోస్ ని చూసి, అంటే చాలా మంది చాలా చెప్తుంటారండి యూట్యూబ్ లో, కానీ మెయిన్ గా మీరు ఆయనకు వచ్చిన ప్రాబ్లమ్ కి పర్టికులర్ స్పెషలిస్ట్ ని పిక్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. చాలా మంది చేస్తున్న మిస్టేక్ ఏంటంటే ఇప్పుడు యూట్యూబ్ లో ఏదైనా ప్రాబ్లం ఉందంటే చాలా మంది చేస్తారండి దానికి సంబంధించిన వీడియోస్, కానీ మీకు వచ్చిన ప్రాబ్లమ్ కి ఎవరు పర్టికులర్ స్పెషలిస్ట్ అనేది మీ దగ్గర ఉన్న ఒక ఎంబీబీఎస్ డాక్టర్ అడిగినా చెప్తారండి. సో ఆ పర్టికులర్ డాక్టర్ మీరు ఫస్ట్ కన్సల్ట్ అయ్యి ఆ ప్రాబ్లమ్ ని మీరు ఫస్ట్ ట్రీట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పేషెంట్ ఏదైతే ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నాడో అతనికి ఆల్రెడీ వచ్చేసింది ఫుట్ డ్రాప్. ఇప్పుడు మనం సర్జరీ చేసిన ఫుట్ డ్రాప్ అనేది రికవర్ అవుద్దా లేదా అనేది మనం చెప్పలేము. సో మీ ఆరోగ్యం మీరే కాపాడుకోవాలి. అన్నెసరీగా యూట్యూబ్ వీడియోస్ కానీ యూట్యూబ్ ఛానల్స్ లో వాళ్ళు ఇచ్చిన సజెషన్స్ మీరు ఫాలో అవటం వల్ల మీ హెల్తే మీకు పాడవుతుంది, తర్వాత మీరే ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుందండి. ఇంకోటి నేను చెప్దాం అనుకుంటుంది ఏంటంటే ఇప్పుడు మీరు యూట్యూబ్ లో చూసి ఏం తీసుకోవాలనేది కూడా నేను ఒక పాయింట్ మీకు చెప్దాం అనుకుంటున్నాను క్లియర్ గాను. ఇప్పుడు నేను కూడా యూట్యూబ్ వీడియోస్ అవి చేస్తాను, అందులో నేను ఎక్స్ప్లెయిన్ చేసేది అంటే ఈ లక్షణాలు ఉంటాయి, ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఈ జాగ్రత్తలు తీసుకోవాలి, మనకి ఈ సర్జరీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి, ఎంతవరకు మాత్రమే మీరు తీసుకోవాలి. కానీ ఎవ్రీ పేషెంట్ is different. ఒక పేషెంట్ ఉన్న లక్షణాలు ఇంకో పేషెంట్ ఉండవు, ఒక పేషెంట్ కు ఉన్న లక్షణాలతో సేమ్ ప్రొసీజర్ అనేది ఇంకో పేషెంట్ కి మనం చేయడానికి కుదరదు అనమాట. సో మీరు అవన్నీ మీరు యూట్యూబ్ లో తెలుసుకుని మీకు ఉన్న స్పెసిఫిక్ ప్రాబ్లమ్ కి మీకు దగ్గరలో ఉన్న స్పెసిఫిక్ డాక్టర్ లేకపోతే దానికి సంబంధించిన స్పెషలిస్ట్ మీరు కలవాలి, దాని ప్రకారంగా మీరు తీసుకోవాలి కానీ స్పెసిఫిక్ ట్రీట్మెంట్. అంతేగాని అక్కడ ఉన్నవి అన్ని కూడా మీరు ఫాలో అయిపోతూ టాబ్లెట్స్ వేసుకుంటూ మీరు అనవసరంగా మీ లైఫ్ ని మీరు రిస్క్ లో పెట్టుకోవద్దు. Thank you.